ఇప్పుడు మళ్ళీ మీరు బ్యాక్ టు బేసిక్స్ వచ్చేసేసి తమ్ముడు అనేది అలానే అనిపిస్తుంది.
Yes.
Content driven film లాగా అనిపిస్తుంది.
Thammudu is a basic మంచి కాంటెంట్తో థియేట్రికల్లో ఎక్స్పీరియన్స్ ఫిలిం. అంటే ఇప్పుడు నితిన్ కోసం అన్నట్టు కాకుండా ఈ సినిమా కోసం ఏం కావాలో చేసాం. నితిన్ కోసం చేస్తే ఇట్లా సెవెంటీ ఫైవ్ క్రోర్స్ పెట్టి మేము ఇప్పుడున్న సినారియోలో తీయలేము. అండ్ మేకింగ్కి almost thirty five crores spend making, అంటే అంత గ్రాండియర్ మేకింగ్ కావాలి. చాలా యాక్షన్ ఎపిసోడ్స్ థ్రిల్లింగ్గా ఉంటాయి. సో థియేటర్ ఆడియన్ ప్రేక్షకుడు థియేటర్కి వచ్చినప్పుడు మేము ఏమి ఇస్తున్నాం అనే దాంట్లోనే డైరెక్టర్ చెప్పిన ఏదైతే కాన్సెప్ట్ ఉందో I approved. So మ్, ఇప్పుడు డైరెక్టర్ ఈ సినిమా ఆ, మాకు వర్కింగ్ డేస్కి hundred and fifty days shoot చేసాం. ఎందుకంటే eighty percent film in the forest. So చాలా లాజిస్టిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లైట్ ప్రాబ్లం ఉంటుంది, నైట్ తీసినప్పుడు నైట్ లైటింగ్ సోర్స్ పెట్టడం, ఇలాంటివి చాలా ఉంటాయి, యాక్షన్ బ్లాక్స్ ఉన్నాయి. సో డైరెక్టర్ వేసుకున్న దాంట్లో చిన్న చిన్నవి కూడా డీటెయిల్డ్గా is work lot. Direct credit goes to only Sriram Venu for this making. తను అనుకున్నది అనుకున్నట్టుగా చేయటానికి ట్రై చేశాడు. రేపు థియేటర్లో ఒక I'm I'm believing is in the second half. First half good, second half forty five fifty minutes wow moments ఉన్నాయి. ఆ యాభై నిమిషాల్లో ఒక రెండు మూడు వావ్ మూమెంట్స్ ఉంటాయి.